Kapunadu.
అమెరికాలో తెలుగు వాళ్లకి సహాయ సహకారాలు అందించేందుకు నిస్వార్థంగా ముందుకు వచ్చి మన వాళ్ల ఉన్నతికి అన్ని విధాలా పాటుపడుతున్న స్వచ్ఛంద సంస్థ అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అనబడే APTA. గత 15 ఏళ్లుగా ఎంతో మంది నిపుణులైన విద్యార్థులకు ఆర్థిక ఇబ్బందులనే అడ్డుగోడల్ని దాటించి వారికి విద్యలో సహకరించడంతో పాటు వారి అభ్యున్నతికి కూడా సమున్నత స్థానాన్ని కల్పించిన APTA అమెరికాలో స్థిరపడ్డ మన వాళ్ల మధ్య సాంస్కృతిక మానవీయ సంబంధాల్ని, బలమైన అనుబంధాల్ని ఏర్పరచడంలో తనదైన మైలురాయిని చేరుకుంది. తెలుగు రాష్ట్రాలకు, అమెరికా సంయుక్త రాష్ట్రాల్లోని మనవారందరికీ సంధానకర్తగా 15 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అమెరికాలోని అట్లాంటా రాష్ట్రంలో APTA తమ 15వ వార్షికోత్సవాన్ని సెప్టెంబర్ 1, 2, 3 తేదీల్లో ప్రతిష్టాత్మకంగా నిర్వహించనుంది. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని ఆత్మీయ ప్రముఖుల్ని ఈ 15వ వార్షికోత్సవానికి ఆహ్వానిస్తున్న ఈ శుభ సందర్భంలో Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla సుబ్రహ్మణ్యంను ఆహ్వానించేందుకు APTA కన్వీనర్ విజయ్ గుడిసేవ మరియు APTA బృందం విజయవాడలోని Kapunadu కేంద్ర కార్యాలయానికి చేరుకొని Galla Subramanyam గారిని APTA 15వ వార్షికోత్సవ వేడుకలకు సగౌరవంగా నాడు వ్యూహకర్త దుట్టా మురళి, అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షులు Sodisetti Krishnaprasad, Kapunadu state media coordinator Mahesh Tupakula, Mangalagiri నియోజకవర్గ Kapunadu అధ్యక్షులు పులిగడ్డ సత్యనారాయణ, Kapunadu నాయకులు గొట్టుపల్లి రేణు నాగ ఉమామహేశ్వరరావు, మలిశెట్టి భాస్కర్, మెండి చక్రధర్ తదితరులు పాల్గొన్నారు.
Please subscribe our channel.